Welcome to special drive. ఇక తెలంగాణ కమలంలో కొత్త ట్విస్ట్ తెర మీదకొచ్చిందా? అధ్యక్ష పీఠంపై ఆ ఇద్దరు నేతలు కన్నేశారా? ఆ పవర్ఫుల్ నేత మళ్లీ రేసులోకి వచ్చారా? డిసెంబర్ చివరి వారంలో కానీ జనవరి మొదటి వారంలో కానీ కొత్త ప్రెసిడెంట్ రాబోతున్నాడా? జాతీయ నాయకత్వం పరిశీలనలో ఉన్న లీడర్లు ఎవరు? ఎవరిని అధ్యక్ష పదవి వరించబోతోంది?
తెలంగాణలో బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎవరు? శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భవన్లో ఏ ఇద్దరు కలిసినా చర్చించుకునే మాటలివి. కొత్త అధ్యక్షుడి కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు కమలనాథుడు. కౌన్ బనేగా ప్రెసిడెంట్ అంటూ మాట్లాడుకుంటున్నారు. తెలంగాణలో బీజేపీ కార్యకర్తలు జోరు మీదున్నారు. సభ్యత్వ నమోదులోనూ సత్తా చాటారు. ముప్పై ఐదు లక్షలకు పైగా మెంబర్షిప్ ఉండడంతో దూకుడు పెంచాలని భావిస్తోంది తెలంగాణ బీజేపీ. రేవంత్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని వ్యూహరచన చేస్తోంది. తెలంగాణలో పాగా వేసి దక్షిణాదిలో పట్టు సాధించాలని హైకమాండ్ రూట్ మ్యాప్ సిద్ధం చేసినట్లు సమాచారం. తెలంగాణలో అధికారంలోకి రావాలంటే బలమైన నేతకే అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టాలని కమల దళంలో చర్చ జరుగుతోంది. బీజేపీలో అధ్యక్షుడి ఎంపిక జరిగిన తర్వాత మూడేండ్ల పాటు ప్రెసిడెంట్ పదవీ కాలం ఉంటుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఎదురైతే కంటిన్యూ చేయొచ్చు. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో భిన్నంగా వ్యవహరించింది భారతీయ జనతా పార్టీ. బండి సంజయ్ను తప్పించి ఎన్నికల ముందు కిషన్ రెడ్డికి పగ్గాలు అప్పగించింది. దీంతో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కేవలం ఎనిమిది అసెంబ్లీ స్థానాలకే పరిమితమై ఘోర ఓటమిని చవిచూసింది. ఇప్పుడు అలాంటి తప్పిదాలకు అవకాశం ఇవ్వకుండా బలమైన నేతకు అధ్యక్ష పీఠం ఇవ్వాలని సూచిస్తోంది అధిష్టానం. తెలంగాణ బీజేపీ అధ్యక్ష రేసులో ఇద్దరు ముఖ్య నేతల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. క్యాడర్లో మాత్రం మరొక అవకాశం బండి సంజయ్కు ఇవ్వాలనే డిమాండ్ బలంగానే వినిపిస్తోంది. హైకమాండ్కు కొందరు లీడర్లు లేఖలు కూడా రాసినట్లు సమాచారం. పార్టీకి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఊపు తెచ్చిన బండి సంజయ్ను ఎన్నికల ముందు తీసివేయడం వల్లే పార్టీకి నష్టం జరిగిందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి క్షేత్రస్థాయిలోకి పార్టీని బలోపేతం చేశారు. మరోసారి బండికి అవకాశం ఇస్తే తన సత్తా ఏంటో చాటుతారని, అటు బీఆర్ఎస్ ను ఇటు కాంగ్రెస్ ను ఉక్కిరిబిక్కిరి చేసి బీజేపీ వైపు ప్రజల దృష్టిని మార్చగలరని కాషాయ శ్రేణులు గుసగుసలాడుకుంటున్నాయి. గతంలో సంజయ్ను వ్యతిరేకించిన పాత నేతలు సైతం ఆయనకే పగ్గాలు అప్పగించాలని కోరుకుంటున్నారు. అధ్యక్ష రేసులో బలంగా వినిపిస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో ఈటలకు విశేష అనుభవం ఉంది. అన్ని పార్టీల నేతలతో విస్తృత సంబంధాలు ఉన్నాయి. రాజేంద్రుడికి అమిత్ షా ఆశీస్సులు ఉన్నట్లు జోరుగా చర్చ జరుగుతోంది. పాత నేతకు కాకుండా బలమైన నేతకు అధ్యక్ష పదవి ఇవ్వాలనుకుంటే మొదటి వరుసలో ఈటల ఉంటారని కాషాయ వర్గాలు అంటున్నాయి. జాతీయ నాయకత్వానికి దగ్గరై కాషాయ సిద్ధాంతాలను సైతం వంట పట్టించుకుంటున్నారనే టాక్ వినిపిస్తోంది.
ఇప్పటికే ఓసీ సామాజిక వర్గం నుంచి బీజేపీ శాసనసభ పక్ష నేతగా మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. కాబట్టి బీసీ లీడర్కే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు వస్తాయన్న వాదన బలంగా వినిపిస్తోంది. మరి యూత్ ఫాలోయింగ్ ఉన్న బండికి వస్తుందో లేదా తెలంగాణ ఉద్యమకారుడైన ఈటలకు దక్కుతుందో వేచి చూడాలి.